మన దేశంలో స్టార్ హీరోల పిల్లలు సినిమాల్లో ఎంట్రీ చాలా ప్లాన్డ్గా జరుగుతుంది. ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్, మార్కెట్ కండిషన్స్ అన్నీ లెక్క వేసుకొని తమ వారసులను కేర్ఫుల్గా లాంచ్ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద స్టార్స్. కానీ బాలీవుడ్లో ఒక ఆసక్తికరమైన పరిణామం నెపోటిజం చర్చను మరోసారి తెరపైకి తీసుకొచ్చింది. అదేంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. సైఫ్ అలీఖాన్ కూతురు సారా అలీఖాన్ మొదటి సినిమాతోనే హిట్ కొట్టేసింది. కానీ కొడుకు ఇబ్రహీం అలీఖాన్ మాత్రం మొదటి సినిమా నదానియాన్తోనే పెద్ద ఫ్లాప్ని మూటగట్టుకున్నాడు ఈ కుర్రాడు. ఇబ్రహీం నదానియాన్ మూవీ నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. ఇది ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్, కానీ ప్రేక్షకులకు అస్సలు కనెక్ట్ కాలేదు. ఇక స్టోరీ విషయానికి వస్తే ఒక చిన్న అపార్థం కారణంగా హీరోయిన్ పియా తన మిత్రులకు దూరం అవుతుంది. అయితే మళ్ళీ వారి నమ్మకాన్ని పొందేందుకు ఇబ్రహీం అలీఖాన్ని తన నకిలీ బాయ్ ఫ్రెండ్గా నటించమని అంటుంది. మొదట చిన్న నాటకంలా ప్రారంభమైన ఆ తర్వాత ఈ నకిలీ ప్రేమలో నిజం ఎక్కువ అయిపోతుంది. ఆ తర్వాత ఈ నకిలీ ప్రేమ నిజంగా మారిపోతుంది. ఇబ్రహీం లుక్స్ బాగానే ఉన్నాయి, కానీ నటన పరంగా అస్సలు మ్యాచ్ అవ్వలేదు. తండ్రి సైఫ్ అలీఖాన్ లెవెల్కి రావాలంటే చాలా కష్టమే. ఈ సినిమాలో జాన్వీ కపూర్ చెల్లి ఖుషీ కపూర్ హీరోయిన్. తన గురించి చెప్పాలంటే నటన, స్క్రీన్ ప్రెజెన్స్లో ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలి. శ్రీదేవి మరణం తర్వాత జాన్వీ సింపతి ఫ్యాక్టర్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఆమె నెక్స్ట్ సినిమాలు కూడా గ్లామర్ ఇమేజ్ బలపరిచేలా ఉన్నాయి. ఇక ఖుషీ కపూర్ మాత్రం 3 సినిమాలు చేసినా అంతగా స్టార్ స్టేటస్ రాలేదు అనే చెప్పాలి. ఇక ఇబ్రహీం, ఖుషీ కపూర్ ఇద్దరు ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కొందరికి కేవలం వారసత్వం సరిపోదు, టాలెంట్ కూడా ఉండాలనే సంగతి మరోసారి ప్రూవ్ అయింది కదా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.